srireddy arrest వెనుక భయంకర నిజాలు. మూడోందల కోసం రోడ్లపైన జగన్ తో ఉన్న సంబంధం ఏంటి? కోట్లల్లో ఆస్తులు ఎలా వచ్చాయి? తెలుగులో srireddy అంటే తెలియని వాళ్ళు ఉండరు. సినిమాల్లో కనిపించకపోయినా సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడుతూ ట్రెండింగ్లోకి వచ్చింది. ఈమె ఏ సెలబ్రిటీ గురించి ఏం మాట్లాడుతుందో అన్న భయం సినిమా ప్రముఖుల్లో మొదలైంది. కాస్టింగ్ కౌచ్ గురించి ఈమె ఏకంగా ఫిలిం ఛాంబర్ ముందు అర్ధనగ్న ప్రదర్శన చేసి దేశవ్యాప్తంగా సంచలనమయ్యింది. ప్రస్తుతం చాలా రోజులుగా srireddy తన మఖాం హైదరాబాద్ నుండి తమిళనాడుకి మార్చేసింది. అయితే తాజాగా srireddyని అనకాపల్లి పోలీసులు అరెస్ట్ చేయడంతో మరోసారి వార్తల్లో నిలిచింది. తూర్పుగోదావరి జిల్లాలో పుట్టి పెరిగిన విమల మల్లిడి అలియాస్ srireddy మొదటి నుండి ఎవరి మాట వినేది కాదు. స్వతంత్రంగా ఉండాలనే ఆలోచనతో బ్యూటీ పార్లర్ పెట్టుకొని ఉండగా తన పేరెంట్స్ ఇలా ఉంటే కష్టమని పెళ్లి చేసేశారు. కానీ srireddy విజయవాడలోని స్నేహితుల సహాయంతో హైదరాబాద్ వచ్చి అప్పుడే సాక్షి టీవీ రావడం, అందులో జాబ్ ఆఫర్స్ ఉన్నాయని అక్కడ ట్రై చేసింది. అక్కడ అనసూయ, గాయత్రితో పాటు srireddy కూడా న్యూస్ రీడర్గా జాయిన్ అయింది. అప్పుడు విమల అని పేరును శ్రీలేఖారెడ్డిగా మార్చుకున్న srireddy స్నేహితుల ప్రోత్సాహంతో సినిమాల్లో ట్రై చేయాలని జాబ్కి రిజైన్ చేసి పేరును srireddyగా మార్చుకొని సినిమా వేట మొదలుపెట్టింది. అయితే ఇండస్ట్రీలో అంత ఈజీగా అవకాశాలు రాలేదు. పైగా కమిట్మెంట్ అడగడం, srireddy కూడా అవకాశాల కోసం నిర్మాతలు, డైరెక్టర్స్తో క్లోజ్గా ఉండడం మొదలుపెట్టింది. అలా గీతా మాధురి భర్త నందు నటించిన నేను నాన్న అబద్ధం అనే సినిమాలోనూ, అలాగే అరవింద్ 2లోనూ నటించిన పెద్దగా ఆ తరువాత అవకాశాలు రాలేదు. దీంతో ఫ్రస్ట్రేషన్ వచ్చిన srireddy cinema ఇండస్ట్రీలో ఉన్న కాస్టింగ్ కౌచ్ గురించి మీడియా ముందు బూతులతో రెచ్చిపోయింది. ఫిలిం ఛాంబర్ దగ్గర అర్ధనగ్న ప్రదర్శన లాంటివి చేసి బాగా ఫేమ్ అయింది. ఇక దగ్గుబాటి సురేష్ బాబు కొడుకు అభిరామ్తో క్లోజ్గా ఉన్న ఫొటోస్ బయటపెట్టి సంచలనం సృష్టించిన srireddyకి మొదట్లో అన్ని సంఘాల వాళ్ళు మద్దతు ఇచ్చిన బ్లాక్ మెయిలింగ్ వ్యవహారాలకు పాల్పడుతుందని ఆమెకు అందరూ మద్దతు నిలిపేశారు. ఇక ఇండస్ట్రీలో కొంతమంది పెద్దవాళ్లతో పెద్ద మొత్తంలో డబ్బిస్తామని హైదరాబాద్ వదిలి వెళ్లిపోవాలని ఒప్పందం కుదుర్చుకుని చెన్నై మకాం మార్చినట్లు చెప్పుకుంటారు. చెన్నై వెళ్ళాక srireddy ఊరికే లేదు, మళ్లీ నోటికి పని చెప్పింది. ఈసారి తమిళ ఇండస్ట్రీ మీద నోరు పారేసుకుంది. అంతేకాకుండా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అలాగే లోకేష్లను నోటికి వచ్చినట్లు తిట్టేది. ఇక కర్నూలు నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో రిలేషన్లో ఉన్నట్లు కూడా వార్తలు రాగా, జగనన్న నన్ను పార్టీలోకి తీసుకో అంటూ సోషల్ మీడియా వేదికగా తన మనసులో మాట చెప్పిన srireddy ఏపీలో ప్రభుత్వం మారాక వైసీపీ నేతల అరెస్టులు చూసి టీడీపీ అధినేత, జనసేన అధినేత అలాగే లోకేష్లకు క్షమాపణలు చెప్పింది. లోకేష్కు క్షమాపణలు చెబుతూ లెటర్ కూడా రాసింది. కానీ తాజాగా srireddy మీద అనకాపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు నమోదు కాగా విచారణకు హాజరైంది. హైకోర్టులో బెయిల్ కోసం అప్లై చేసిన srireddy కూడా బోరుగడ్డ అనిల్, వల్లభనేని వంశీ, పోసానిలాగా పోలీసుల విచారణ ఎదుర్కొంటుంది.